నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు astro numerologist, energy Vedic vastu specialist doctor Brahmasri Jayashankar Sistla గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఇప్పుడు ఎవరికైనా కావాల్సింది ఆరోగ్యం. అయితే కొంతమందికి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంటూ ఉంటుంది. ఏ రోజు కూడా అంటే వాళ్ళు బాగున్నారు అనేది వినకుండా ఉంటారనమాట. ప్రతినిత్యం ఇది పోగానే ఇంకొకటి, ఇంకొకటి పోగానే ఇంకొకటి ఇట్లా వస్తూ ఉంటాయి కదా. సో అయితే ఆరోగ్యం బాగుండాలి అని అంటే ఎట్లాంటి పరిహారాలు పాటించవచ్చు అంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఈ రోజుల్లో అందరికీ అవసరమైంది. అయితే ఆరోగ్యాన్ని పొందాలి అంటే మన జీవన విధానం ఎలా ఉంది అనేది మనం చూసుకోవాలి ఒకసారి. ఎందుకంటే ఈ మారుతున్న కాలానుగుణంగా మనుషులు ఇంట్లో వంటలు చేయడం మానేశారు.
అవును.
తరచుగా విరివిగా ప్రతిరోజు బయట ఆహారాన్ని ఎక్కువ తీసుకుంటున్నారు. దీనివల్ల సగం సమస్యలు వస్తాయి. అసలు ఆరోగ్యం ఎందుకు చెడిపోతుంది అనేది కూడా తెలుసుకోవాలిగా మనం.
అవును.
మన ఆరోగ్యం పట్ల మనకు శ్రద్ధ ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉండాలంటే, శరీరం బాగుండాలంటే పోషక విలువలతో కూడుకున్న ఆహారాన్ని ఇవ్వాలి. మనస్సు బాగుండాలంటే మనశ్శాంతిని కలిగించే పాజిటివ్ విషయాల్ని, ఆధ్యాత్మిక విషయాల్ని, మోటివేషన్ చేసే విషయాల్ని మనం వినడము, చూడడము, అలాంటి స్నేహితులతో అసోసియేట్ అవ్వడము ఇవి చేయాలి. ఏమవుతుంది అంటే ఈ స్పీడ్ యుగంలో భార్యాభర్త ఇద్దరు ఉద్యోగాలు చేయడం, ఇంట్లో వంట చేసే టైం లేకపోవడం, బయట నుంచి ఆహారాన్ని తెప్పించుకొని తినడం, దానికి తోడు ఇప్పుడు చక్కగా జొమాటోలు, స్విగ్గీలు అన్నీ వచ్చినాయి కాబట్టి ఇంటికి ఆర్డర్ చేయంగానే ఏం కావాలంటే అది ఆర్డర్ చేయంగానే ఇంటికి ఆహార పదార్థం వచ్చేస్తుంది. సో వాటిల్లో అన్నీ కూడా 99% అన్నీ జంక్ ఫుడ్లే. ఏది కూడా శరీరానికి మంచి చేసేవి కాదు.
అవును.
రుచిగా ఉండేది ఏది శరీరానికి మంచి చేయదు.
ఓకే.
ఏంటి రుచిగా శరీరానికి మంచి చేసేది ఏదైనా రుచిగా ఉండదు.
<laughs> కానీ మనం చూసేది ఏంటంటే నాలికకి రుచి దొరుకుతుందా లేదా అన్నదే చూస్తున్నాం కదా గురుగారు.
ఆ రుచి దొరుకుతుందా లేదా చూస్తున్నాము.
అవును.
సో ఈ శరీరానికి అడ్డమైన చెత్తని వేస్తూ ఉండడంతో పిజ్జాలు, బర్గర్లు, పునుగులు, బజ్జీలు, ఏంటి బయట ఆహారం ఇప్పుడు ఈ రోజుల్లో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగర వాతావరణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించడం అనేది చాలా తక్కువైపోయింది. సో దొరికిన వస్తువుల్ని, నాకు తెలిసిన ఒక క్యాటరింగ్ బిజినెస్ చేసే అని చెప్పారు. వాళ్ళు క్యాటరింగ్లో వాడిన వంట నూనెల్ని మళ్ళీ సెకండ్ హ్యాండ్కి అమ్మేస్తారు మిగిలినవి. ఆ సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్న వాళ్ళు, కొనేవాళ్ళు ఎవరైనా అంటే బజ్జీలు, పునుగులు బళ్ళు వేసి బండి మీద వేసేవాళ్ళు ఆ సెకండ్ హ్యాండ్ నూనె. సో వాడిన నూనెని వాడతారనమాట, తక్కువ రేటుకి వస్తుంది.
ఆల్రెడీ వాడిందని మళ్ళీ వాడుతున్నారు. అవును.
ఎందుకంటే ఫ్రెష్గా నూనె సన్ఫ్లవర్ ఆయిల్, వేరే ఇతరత్ర పల్లి నూనె, పామ్ ఆయిల్ ఫ్రెష్గా నాణ్యమైనది కొనాలంటే రేట్ ఎక్కువ, అది వర్కౌట్ అవ్వదు, గిట్టుబాటు అవ్వదు. కాబట్టి ఇట్లా ఇటువంటి పనులు చేస్తుంటారు. ఇలాంటి పనులు చేసినప్పుడు ఒకప్పుడు క్యాన్సర్ అనేది చాలా అరుదుగా ఎక్కడో ఎవరికో ఎంతో అనారోగ్యం చేస్తే తప్ప వచ్చే క్యాన్సర్ ఇవాళ రోజున విరివిగా వినబడుతుంది. సో ఇలాంటి ఆరోగ్య సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం మన మనస్సు, శరీరము, వీటి యొక్క ఆరోగ్యాన్ని మనం గుర్తించకపోవడం, వాటికి సరైన ఫీడింగ్ ఇవ్వకపోవడం.
ఓకే.
ఇటు మనస్సుకు పరంగా చూస్తేమో సోషల్ మీడియాలో వచ్చే వీడియోలు, సోషల్ మీడియాలో వచ్చే పోస్టులు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాలు, వీటిల్లో వచ్చే రీల్స్, వీటి వల్ల మనస్సు కలుషితం అయిపోతుంది. చెడు ఆహారం తినడం వల్ల శరీరం కలుషితం అయిపోతుంది.
ఓకే.
ఇంకా అప్పుడు ఆరోగ్యం అనేది ప్రశ్నార్థకం అవుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి 10-12 ఏళ్ల వయసు వాళ్ళకు కూడా డయాబెటీస్ రావడం జరుగుతుంది. 15-20 ఏళ్ల వయసు వాళ్ళు కూడా మ్యాసివ్ హార్ట్ అటాక్తో చనిపోవడం జరుగుతుంది.
అవును.
సో ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనం గుర్తించి జాగ్రత్తగా ఉండకపోతే మన మనుగడ కష్టమవుతుంది. ఆరోగ్యం పట్ల తగు శ్రద్ధ అవసరం అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా గ్రహస్థితి ప్రకారం మనిషి జీవితం నడుస్తుంది కాబట్టి ఎవరికైనా తీవ్రమైన ఆరోగ్య సమస్య ఉంటే ఒకసారి జాతకం చూపించుకోవాలి. డాక్టర్కి చూపించుకోవడం ఎంత ముఖ్యమో జాతకం చూపించుకోవడం కూడా అంతే ముఖ్యం.
ఓకే.
జాతకంలో ఏ గ్రహస్థితి వల్ల ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది చూపించుకోవాలి. చూపించి దానికి తగిన పరిహారాలు చేసుకోవాలి.
ఓకే.
తర్వాత న్యూమరాలజీ పరంగా పేరులో ఉన్న సంఖ్యాబలం కూడా మన అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. పేరులో 12వ నెంబర్ అనే నెంబర్ ఉంటే, 13వ నెంబర్ అనే నెంబర్ ఉన్నా, 16వ నెంబర్ అనే నెంబర్ ఉన్నా, 18వ నెంబర్ అనే నెంబర్ ఉన్నా, ఈ నెంబర్లు మన పేరులో కనుక ఉన్నట్టయితే తప్పకుండా అనారోగ్య సమస్యలకు అది ఒక కారణమై ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే ఈ నెంబర్స్, నేను చెప్పిన నెంబర్సు ఒక వ్యక్తికి అనారోగ్యాన్ని కలిగిస్తాయి, ఇంకో వ్యక్తికి ఇంకో వ్యక్తికి బిజినెస్లో లాస్ని తీసుకొస్తాయి.
ఆహా!
అంటే ఇవన్నీ నెగిటివ్ నెంబర్స్ అన్నమాట. 12వ నంబరు, 13వ నంబరు, 16వ నంబరు, 18వ నంబరు అని ఇట్లా చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మీకు 4 ఎగ్జాంపుల్కి చెప్పాను.
ఓకే. హ్మ్.
ఇలాంటి నెంబర్లు పేర్లు ఉన్నాయనుకోండి, సో అనారోగ్య సమస్యలు వస్తాయి, బిజినెస్లో లాస్ వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో జాతకం చూసుకోవాలి, పేరు చూసుకోవాలి.
ఇప్పుడు మరి జాతకము ఇవి తెలియని వాళ్ళకి ఎట్లా?
ఇక జాతకం ఇవి తెలియని వాళ్ళంటే ఇక భగవంతుడి పాదాలను ఆశ్రయించాలి.
హ్మ్. ఓకే.
ఏదున్నా సరే నిత్యము కొంత దేవాలయానికి వెళ్ళడం, దేవుడికి దండం పెట్టుకోవడం, కాస్త మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తూ ఉంటాం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉంటాం, హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటే కాస్త ఉపశమనంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద పెద్ద అనారోగ్య సమస్యల నుంచి కాపాడుతుంది రాకుండా.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ ఏం చేసినా ఇబ్బందిగా ఉంది, బాగా ఆ ఆరోగ్యం అనేది చాలా ఇబ్బంది పెడుతుందంటే మటుకు అమ్మవారికి సంబంధించిన ఒక శ్లోకం ఉంది లలితా సహస్రనామంలో.
హ్మ్.
ఆ శ్లోకాన్ని ఎవరైనా సరే 27 రోజులు కంటిన్యూగా రోజుకి 27 సార్లు చొప్పున పారాయణ చేస్తే చక్కటి మీరు ఆరోగ్యం పొందడానికి చక్కటి దారి దొరుకుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఏది కూడా డైరెక్ట్గా అది ఆ మంత్రం వచ్చి ఆరోగ్యాన్ని తగ్గించదు, మీకు సరైన డాక్టర్ని, మీకు సరైన మెడిసిన్ని చూపిస్తుంది.
అవును. హ్మ్.
లేదా చిన్నది, అది చిన్నదే అయితే కనుక తగ్గిపోతుంది, చిన్న సమస్య అయితే తగ్గిపోతుంది.
హ్మ్.
ఈ మంత్రాన్ని ఎవరైనా సరే చేయొచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ప్రతిరోజు 27 సార్లు పారాయణ చేస్తూ ఆ 27 రోజులు చేయాలి.
27 రోజులు చేయమంటారు. ఓకే.
ప్రతి ఈ 27 రోజుల్లో వచ్చే ఆదివారాలు ఏవైతే ఉంటాయో ఆదివారం రోజున కాస్త నిమ్మకాయకి పూజ చేసి మంచి చక్కటి నిమ్మకాయ తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఈ మంత్రంతో ఆ రోజు పూజ చేసి
హ్మ్. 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 హ్మ్.
ఆ నిమ్మకాయని దిష్టిగా తీసి పడేయడం వల్ల చాలా లాభం కలుగుతుంది.
ఓకే. హ్మ్. హుహు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల.
హ్మ్.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది మంత్రం.
ఓకే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈ 4 లైన్లని రోజుకి 27 సార్లు చదువుకుంటే 27 రోజులు ఖచ్చితంగా చేస్తూ ఆ 27 రోజుల్లో వచ్చే ఆదివారం నాడు
ఓకే. 27 రోజులు చేయమంటారు? ఓకే. హ్మ్.
నిమ్మకాయకి పూజ చేసుకొని.
పసుపచ్చ నిమ్మకాయ మచ్చలు అవి లేకుండా చూసి, ఎటువంటి కుళ్ళిపోయింది కాకుండా మంచి నిమ్మకాయ తీసుకొని నిమ్మ పండులాగా ఉండేది అమ్మవారి దగ్గర పెట్టి ఆ నిమ్మకాయకి కుంకుమ పూజ చేసి ఇదే మంత్రంతో
ఓకే. ఓకే.
27 సార్లు పూజ చేసి ఆ కుంకాన్ని బొట్టుగా ధరిస్తూ ఈ నిమ్మకాయని దిష్టి తీసేసుకొని, దిష్టి అంటే దీంట్లో ఎట్లా అంటే తల చుట్టూ 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్.
దిష్టి తీసుకొని. ఓకే. ఓకే.
అట్లాగే పాదాది శీర్ష పర్యంతం అంటే పాదాల నుంచి తల దాకా, కింద నుంచి పై దాకా 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తీసి పడేస్తే తప్పకుండా ఆరోగ్య సమస్యకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
ఓకే.
అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం లభిస్తుంది.
ఓకే. ఆరోగ్యానికి అంటే ఖర్చు లేని పరిహారము, ఎవరైనా ఇంట్లో చేసుకునే పరిహారాన్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
ఓకే. చూశారు కదా, మీరు ఎలాంటి సమస్యలతో అయినా బాధపడుతూ గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.